ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
ఎనిమిది మేకలు ఉన్నాయండి.
ఎనిమిది మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్త
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకలు కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల.
లేదండి, ఇంకా ఈవిడికేమో నడుము పని చేయదండి.
లేదండి, నడుము నడుము పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా,
ఇక్కడే అండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఇక్కడేనండి అసలు దూరంగా గడ్డి
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
వస్తుంది.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
లేదండి.
ఇంకా ఇంకా ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకోవట్రా, కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఈ కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే ఈ సిమెంట్
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి, కూర్చోవద్దు.
ఈ సిమెంట్ జోళ్ళు తయారు చేసుకుని కొట్టులో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈ సిమెంట్ గట్టా అమ్ముకుందామని నీడలేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు అండి.
నేను కూడా చూశాను, రోడ్డు మీదనే కుట్టేవాళ్ళు మీరు. నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభావం తెలియజేయడం నేను కూడా కుట్టాను, చెప్పులు కుట్టాను. అప్పుడు కుట్టి సంఘీభావం తెలియజేశా.
అలాగే అలా కుట్టుకునేవాడిని అండి. ఇక ఇప్పుడు ఇవి వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదండి.
ఎవరు కుట్టేవాళ్ళు లేరు ఇప్పుడు.
అయితే ఇంటికాడ ఏమన్నా తెచ్చి రైతులు గట్ట పిల్లలు గట్ట తెస్తే కుడతానండి. ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి. బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను. ఇది వరకు అంటే బాజా కూడా వెళ్ళేవాడిని అండి, డప్పు అంచేవాడిని అండి. ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను.
ఇప్పుడు నీ పెన్షన్ వస్తా ఉందా? ఉన్నాడా అతను మీ విలేజ్ అసిస్టెంట్?
పెన్షన్ వస్తుందండి.
రమ్మనండి, రా. పెన్షన్ నీ పేరేంటా?
నాగేంద్ర సార్.
ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు?
యాభై మూడు సార్.
యాభై మూడు. ఇప్పుడు ఎన్ని ఇచ్చావు మొత్తం?
మొత్తం ఇస్తాను సార్.
ఇది ఇది ఒకటే ఉందా?
ఇది ఒకటి ఉంది సార్.
ఓకే, ఇచ్చేసి.
ఎన్ని గంటలు అయింది నీకు యాభై మూడు ఇవ్వడానికి?
ఎయిట్ అయింది సార్. కరెక్ట్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్, ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్.
రెండు గంటలు అయిపోయింది.
రెండు
అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు, టకటక ఇచ్చుకుంటూ వచ్చి వెళ్ళిపోయాం.
అందరూ వచ్చాను Sir, two ఓ clock.
టూ అవర్స్లో అయిపోతుంది. Very good.
ముందు టామ్ టామ్ వేసుకుంటాం సార్. ఏ టైంకి వస్తారు అని టామ్ టామ్ వేసుకుంటాం సార్. వేసుకొని ఈ జిల్లాలో అయితే ఫిఫ్టీకి ఒక పీడీఓని పెట్టేసుకున్నాం సార్. అందరూ పీడీఓస్, విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా, ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఉంటారు సార్. ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది సార్. Ninety five
ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ తీసుకో. మీ ఇంటికే వచ్చి కరెక్ట్గా ఇస్తున్నారు కదా, ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
ఇస్తున్నారండి అయ్యగారు. అసలు అసెస్మెంట్ ఏమి లేవండి, అన్నీ కూడా బాగానే ఉందండి.
మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, వస్తా ఉందా?
వస్తుందండి, ఇచ్చారని వస్తుంది.
ఎట్లా ఇచ్చారు, ఆయన ప్రవర్తన ఎట్టుంది, అవన్నీ అడుగుతున్నాం.
బాగానే ఉన్నదండి, బాగానే అందులో మెసేజ్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను, మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలా ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు.
ఆయ్ ఆయ్
అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడుతున్నాం.
ఆయ్
ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే మీరు లేరు, తీసుకోలేదు, కారణం ఏంటని అడిగి మళ్ళీ ఇస్తున్నాం.
ఆయ్
ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందు కంటే కూడా సిస్టమేటిక్గా చేస్తాం. కలెక్టర్ గారు అన్నీ మానిటర్ చేస్తారు, ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్గా చేస్తారు.
ఆయ్.
ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొన్ని నో నో నా మాట నా నా you know
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు, వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు,
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టరు పెట్టరు చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయడం.
sir. Yes sir. Sir sir ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
హాయ్.
ఫుల్ do it చేద్దాం, సరేనా?
అలాగే అలాగేనండి, అలాగేనండి.
సరే అండి అయ్యగారండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
సార్. వీళ్ళకి ఒక శాంక్షన్ ఆర్డర్ కూడా రెడీ చేశాను సార్.
ఇచ్చేసేమ్మా.
ఓకే అంటే ఎన్టీఆర్ హౌసింగ్ కదా సార్, అది ఇంకా పాలసీ డెసిషన్ ఉంది సార్.
ఏమేం చేశారు
బట్
కదమ్మా, దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను.
అందుకే ఇది చేసేస్తున్నాం సార్.
ఎంత ఎంత అవుతుంది ఇంటికి?
యాక్చువల్గా మనకి unit cost one lakh fifty thousand sir. S C బెనిఫిషరీస్కి ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా ఉంది సార్, అంటే టూ ల్యాక్స్.
అట్ట కాదమ్మా, ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే టూ ల్యాక్స్ ఉంది.
టూ ల్యాక్స్ అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
షాప్ ఆయన రోడ్ మీద అడిగాడు సార్. మినిమం మనకు ఒక ఫిఫ్టీ టు వన్ ల్యాక్ అవుతుంది సార్.
ఎక్కడ కట్టేయగలుగుతారు?
పిఎంఈజీపీ కానీ ఎస్సీ కార్పొరేషన్లో మాదిగా వచ్చింది కదా సార్, అది కానీ పెట్టేస్తాం.
అది ఇస్తాము. ఎక్కడ కడతారు?
రోడ్ సెట్ చేస్తాం సార్, పంచాయతీ ప్రాపర్టీస్లో కానీ ఎక్కడైనా.
అక్కడ కట్టుకుంటావా?
ఆయ్.
అక్కడికి వెళ్తావా?
ఆయ్.
అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు.
ఆయ్. ఆయ్.
ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు.
ఆయ్.
ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు.
ఆయ్.
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్ నీట్గా కట్టి అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్షైన పర్ల, మూడు లక్షల పర్ల నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను.
Yes
గవర్నమెంట్ ఇచ్చే కాకుండా మొత్తం కంప్లీట్ చేశాను. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
sir, will take hundred days sir మొత్తం కంప్లీట్ చేయాలి.
వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
అయ్యా.
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
ఆయ్.
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
ఆయ్. ఆయ్. ఆయ్.
నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
ఆయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
ఓకే, లేండి డ్రా. నువ్వు బాగా చదువుకోవాలి కదా, యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా. ఐటీఐ చేస్తే ఎట్లా? ఇంకా చదువుకోవాలని కోరిక ఉండాలి కదా.
నాన్నగారు ఇప్పటికే చాలా చదివించారండి చెప్పులు కుట్టుకుంటూ ముగ్గురిని. కానీ అక్కడ ఇంకా అక్కకి పెళ్లి చేసాడు. నాకు ఇంకా అక్కడితో డ్రాప్ అయ్యాను నేను.
ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా వాడతావా? మరి చదువుకుంటే కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా,
అవును సార్.
నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ.
సరే సార్.
కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి, నేను చెప్తాను.
సరే.
ఓకే, మీరు పని చేయండి అమ్మా, మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి.
ఈ కుటుంబం నా బాధ్యత సార్.
అవసరం పీ ఫోర్ కూడా పెడదాం పర్మనెంట్గా, రెండు చేద్దాం, చెప్తాను.
ఎస్
ఓకే అమ్మా, ఓకేనా?
అయ్యా.
నమస్కారం.
సంతోషం అమ్మా.
సంతోషం. జోడు జోడు.
రామ్మా. నువ్వు నువ్వు వేసిన డప్పు తీసుకో ఒకటి, నువ్వు చేసింది అట్టేమా. రా ఈ పక్కరా, నువ్వు ఒకటి తీసుకొని రా.
ఓకే ఓకే అమ్మా, ఓకే.